అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు గుడ్ న్యూస్ఇకపై 65 ఏళ్లకే పెన్షన్ రెట్టింపు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక దేశవ్యాప్తంగా పెన్షన్ రూల్స్ మారనున్నాయి. దాదాపు 7 లక్షల మంది ఉద్యోగులకు చెందిన పెన్షన్ రివిజన్ వ్యవధి 65 ఏళ్లకు అదనపు పెన్షన్ నిబంధనలు మారనున్నాయి. Union of Central Government Employees and Workers కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించింది. అయితే ఇవన్నీ అమల్లోకి వస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు భారీగా ప్రయోజనం చేకూరనుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు కీలకమైన అప్డేట్. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, కార్మికుల ఫెడరేషన్ పెన్షన్ రివిజన్ వ్యవధిని 15 ఏళ్ల నుంచి 20 ఏళ్లకు తగ్గించే ప్రతిపాదన ప్రస్తావనకు వచ్చింది. అదేవిధంగా అదనపు పెన్షన్ వయసు పరిమితిని మార్చాలనే డిమాండ్ ఉద్యోగ సంఘాల నుండి వినిపిస్తుంది. దీనికి సంబంధించిన ప్రతిపాదనను ఇప్పటికే ఉద్యోగ సంఘాలు కేంద్ర ప్రభుత్వానికి లేఖ ద్వారా తెలిపారు. ఇందులో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన కమ్యూటేషన్ టేబుల్స్ గురించి వివరాలున్నాయి. కమ్యూటేషన్ పెన్షన్ అంటే ఏమిటి? కమ్యూటేషన్ పెన్షన్ అంటే ఉద్యోగులు పదవీ విరమణ అనంతరం ప్రాథమిక పెన్షన్ నుండి 40% వరకు ఎంచుకోవచ్చు. అంటే పెన్షన్లో 40% ముందే పొందేందుకు అనుమతి ఇస్తారు. ఆ తర్వాత ఆ మొత్తాన్ని రికవర్ చేసేందుకు పెన్షన్ నుండి 8,000 మినహాయిస్తారు. గతంలో ఈ మినహాయింపు అనేది జీవితాంతం ఉండేది. కానీ కొత్త విధానంలో మాత్రం 15 ఏళ్ళు ఉంటుంది. ఇక 15 ఏళ్ళ తర్వాతే పూర్తి పెన్షన్ అనేది లభిస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ పెన్షన్లో 40% కంటే ఎక్కువ ఒకేసారి చెల్లించవచ్చు. పదవీ విరమణ చేసిన ఏడాదిలోపు పెన్షన్ కమ్యూటేషన్ ఎంచుకుంటే వైద్య పరీక్షల నుండి మినహాయింపు అనేది ఉంటుంది. కమ్యూటేషన్ పెన్షన్ దరఖాస్తుకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ జమ తర్వాత పెన్షన్ తగ్గింపు ప్రారంభమవుతుంది. కమ్యూటేషన్ పెన్షన్ గరిష్ట పరిమితి మొత్తం పెన్షన్లో 3 నుంచి ఒక వంతు ఉంటుంది. పదవీ విరమణ చేసిన 15 ఏళ్ల తర్వాత పూర్తి పెన్షన్ లభిస్తుంది. ఈ డిమాండ్లు అనేది ప్రస్తావిస్తూ National Councils of Consultation Machinery ఇప్పటికే 14 డిమాండ్లను కేంద్ర ప్రభుత్వం ముందు ఉంచింది. ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు 15 ఏళ్లు కాకుండా 12 ఏళ్లకు తగ్గించాయి. కేరళలో అయితే 12 ఏళ్లకు సవరించింది. ఇక గుజరాత్ ప్రభుత్వం 13 ఏళ్లకు తగ్గించింది. అలాగే పెన్షన్ కమ్యూనికేషన్కు సంబంధించి 1986లో కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అప్పటితో పోలిస్తే ఇప్పుడు వడ్డీ రేట్లు, ఆయుర్దాయం, మరణాల రేటు అంశాలు పూర్తిగా మారిపోయాయి. అదేవిధంగా అదనపు పెన్షన్ వయసుపై చాలా కాలంగా డిమాండ్ ఉంది. ఇప్పుడున్న నిబంధనల ప్రకారం 80 ఏళ్ళ వయసు తర్వాత 20% పెరుగుతుంది. 65 నుండి 75 ఏళ్ళ వారికి ఈ పరిస్థితి లేదు. కానీ ఈ వయసు వారికి డబ్బు అవసరం ఎక్కువగా ఉంటుందనే అభిప్రాయం ఉంది. పార్లమెంటరీ కమిటీ సిఫార్సు తర్వాత 65 ఏళ్ల నుండి ప్రతి 5 ఏళ్లకు 5% చొప్పున పెంచే డిమాండ్ ఉంది. 65 ఏళ్ల వయసులో 5%, 70 ఏళ్ల వయసులో 10%, 75 ఏళ్ల వయసులో 15%, 80 ఏళ్ల వయసులో 20% పెన్షన్ అనేది పెంచాలని ప్రతిపాదించారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.